ప్రధాన రహదారులన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉండటం, మున్నేరు వంతెనపై రాకపోకల్ని నిలిపివేయడంతో ఒకటే రహదారి హైదరాబాద్కి ఖమ్మానికి ఒకటే రహదారి కావటం వల్ల ట్రాఫిక్ విపరీతంగా జామ్ అయిపోయి ప్రజలు ఇబ్బందులకు గురి కావాల్సిన పరిస్థితి ఉంది. అలాగే నగరంలో ఎక్కడ చూసినా కూడా స్టేషన్ రోడ్డు కానివ్వండి, లేకపోతే వైరా రోడ్డు కానివ్వండి, khammam రాపత్తాని బోర్డు దగ్గర నుంచి మైరు సెంటర్ వరకు డివైడర్లను తొలగించి దాని స్థానంలో చేయాలని చెప్పి యుద్ధ ప్రాతిపదికన చేస్తున్నప్పటికి కూడా ఇంకా వేగవంతం చేసి రహదారి వెంబడి పోయే వాళ్ళకి సౌకర్యవంతంగా చేయాలని, అలాగే రాత్రిపూట వీధి లైట్లు సక్రమంగా లేకపోవడం వల్ల కూడా ప్రజలు ఇబ్బందులకు గురి కావాల్సి వస్తూ ఉంది. అలాగే డ్రైనేజీ సమస్యలు కూడా విపరీతంగా పేర్కొని పోయి ఉన్నాయి. అందుకని ఏది ఏమైనా కూడా ట్రాఫిక్ వాళ్ళు కానీ, మున్సిపాలిటీ కానీ, లేకపోతే khammam పారిశుద్ధ్య కార్మికులతో చేయించే పనులు కానీ ఇవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన చేసి khammam నగర ప్రజలకి సౌకర్యవంతమైన జీవనాన్ని కొనసాగించడానికి ప్రభుత్వాలు కృషి చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ cpi నగర సమితి.